Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలో టీడీపీ యాప్లో టాప్ పర్ఫార్మెన్స్ని అభినందించిన గొట్టిపాటి లక్ష్మి. దర్శిలో బుధవారం రోజు సాయంత్రం దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి దర్శి ఎల్పి రోడ్లోని వారి నివాసం వద్ద టీడీపీ యాప్ ద్వారా కంటెంట్ను షేర్ చేయడంలో దర్శి నియోజకవర్గంలో టాప్ పర్ఫార్మెన్స్ని అభినందించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంపించిన అభినందన లేఖలను అందజేశారు. గొట్టిపాటి లక్ష్మితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు పాల్గొన్నారు. అభినందన లేఖలను అందుకున్న వారి వివరాలు: ఎస్వి రామయ్య, దర్శి మండలం; వైకే చౌదరి, దొనకొండ మండలం; బోయపాటి వెంకట సుబ్బయ్య, దొనకొండ మండలం; ముండ్లమూరి వెంకటకోటయ్య, దర్శి మండలం.